Hi అండి, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను కలెక్టివ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్ లో మీకు ఎలాంటి మెసేజెస్ వస్తాయి చూద్దాం. అది కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, ఇన్ జనరల్ అవ్వచ్చు. ఈ మెసేజెస్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్ నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్ లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలా మందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. So let's start the reading. ఈ రీడింగ్ ఏ రాశి వారైనా చూడొచ్చు, మీకు రెజొనేట్ అవుతుందా లేదా అన్నది మాత్రమే ఇంపార్టెంట్. సో ప్లీజ్ మీ ప్రెసెంట్ ఎనర్జీ చూద్దాం. Six of Cups, under the deck Sun. Wow, okay. Six of Cups అంటే ఫైనల్లీ మీరు మీ హీలింగ్ మీద వర్క్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. మీకు మీరు ఎంత ఇంపార్టెంట్ అనే విషయం మీకు తెలిసి వచ్చింది. మీ మెంటల్ హెల్త్ అన్నది ఎంత ఇంపార్టెంట్ అనే ఒక విషయం మీకు బాగా అర్థమైంది. ఇప్పటి వరకు మీరు మిమ్మల్ని, మీ మెంటల్ హెల్త్ని నెగ్లెక్ట్ చేస్తూ, ఇగ్నోర్ చేస్తూ వచ్చారు. బట్ అది ఎంత ఇంపార్టెంట్, నేను పీస్ఫుల్గా ఉంటేనే కదా నా ఫ్యామిలీ పీస్ఫుల్గా ఉంటుంది, నేను హెల్తీగా ఉంటేనే కదా నా ఫ్యామిలీని చూసుకోగలను అనే ఒక థాట్ అయితే మీకు వచ్చింది. ఒకవేళ రావట్లేదు అని అంటే ఈ మెసేజెస్ మీకే అర్థం. సో మీకే సో ఏంటంటే మీరు ఎక్కువగా చాలా మంది మనలో మన మనతో ఉన్న వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచిస్తాం, వాళ్ళ హెల్త్ గురించి ఎక్కువ ఆలోచిస్తాం. బట్ మన హెల్త్ వచ్చేసరికి మనం ఫోకస్డ్గా ఉండం, ఎస్పెషల్లీ మెంటల్ హెల్త్. సో ఇది మెసేజ్ ఏంటంటే మీరు ఏదైనా మీకు ఇష్యూస్ ఉన్నా like anxiety, over thinking, depression, మీరు దాని మీద వర్క్ చేయాలి. మీరు వర్క్ చేస్తే ఖచ్చితంగా బయటకు వస్తారు, అప్పుడు మీ లైఫ్ ఇంకా బాగుంటుంది. చాలా మంది ఓకే ఏం వర్క్ చేస్తాంలే, ఎలా దీని నుంచి బయటపడాలో, ఇదంతా టైం వేస్ట్ అనుకుంటారు. బట్ మీకు తెలియదు, ఇది మీరు ఇలాగ వదిలేస్తే దీని ద్వారా దీని తర్వాత మీ హెల్త్ అనేది చాలా ఇదైపోతుంది. దాని తర్వాత మీరు హీల్ చేసుకోవాలన్నా అప్పుడు అది మీ చేతిలో ఉండదు.
Under the deck the sun. ఖచ్చితంగా మీ లైఫ్లో ఒక న్యూ చాప్టర్ అయితే స్టార్ట్ అవబోతుంది. అండ్ సక్సెస్ కనిపిస్తుంది, హ్యాపీనెస్ కనిపిస్తుంది. మీరు ఒక ఫ్రీడమ్ లో ఉన్నట్టు ఫీల్ అవుతున్నారు because the sun card. Especially material success లేదు అని అనుకుంటే వెరీ సూన్ మీకు ఒక బిగ్ సక్సెస్ అయితే రాబోతుంది. ఖచ్చితంగా విష్ ఫుల్ఫిల్మెంట్ ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్. ఎప్పటి నుంచో మీరు ఏదో ఒకటి జరగాలని కోరుకుంటుంది, మీకు జరిగే అవకాశం కనిపిస్తుంది. దాని తర్వాత మీరు చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. మీ హ్యాపీనెస్ ని మీరు ఎంజాయ్ చేస్తారు. ఎక్కువగా మీరు సోలోగా ఉండడానికి ట్రై చేస్తూ ఉంటారు because మీకు ఎమోషనల్ గా మెచ్యూరిటీ కూడా నాకు కనిపిస్తుంది. మేబీ పాస్ట్ లో మీరు ఎవరితోనో ఉండాలి, టైం స్పెండ్ చేయాలి అనుకున్న పర్సన్ ఇప్పుడు లేదు, నాతో నేను ఉండాలి, నా కంపెనీ నేను ఎంజాయ్ చేయాలి అనే ఆలోచన నాకు ఎక్కువగా కనిపిస్తుంది. సో మీరు ఈ విధంగా ఆలోచించే సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. And queen of swords, eight of cups and four of wands, very very different energy ఇక్కడ. చాలా మంది మీ రైట్ now ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో మీకు మీ ఫ్యామిలీతో ఇష్యూ కనిపిస్తుంది నాకు. ఎస్పెషల్లీ మీరు ఎవరైనా అన్మ్యారీడ్ అయితే మీ పేరెంట్స్తో మీకు సరిపోవట్లేదు, వాళ్ళతో మీరు మీ పాయింట్స్ చెప్తున్నా వాళ్ళు వినకపోవడం, మీకైతే వాళ్ళతో కలిసి ఉండాలని అనిపించట్లేదు, ఆ సిచ్యువేషన్ నుంచి కానీ లేదా ఇంట్లోంచి కానీ వెళ్ళిపోవాలని అయితే ఆలోచిస్తున్నారు. సో ఎవరైనా పేరెంట్స్ దగ్గర నుంచి వెళ్ళిపోవాలని ఆలోచిస్తే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. Because మన పేరెంట్స్ మనం చాలా కష్టపడి పెంచుతారు. ఎక్కడో కొంతమంది ఉంటారు, but ninety five percent ninety nine percent parents అందరూ మంచి వాళ్ళే. సో అలాంటి డెసిషన్ తీసుకున్నప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. లేదు మీరు ఒక మ్యారేజ్ లో ఉన్నారు, మ్యారేజ్ మీ పర్సన్ మిమ్మల్ని చాలా హెరాస్ చేస్తున్నారు, ఈ మ్యారేజ్ వల్ల మీకు మనశ్శాంతి లేదు, మిమ్మల్ని హెరాస్ చేస్తున్నారు. సో అటువంటి మ్యారేజ్ నుంచి వెళ్ళిపోవాలి లేదా రిలేషన్షిప్ నుంచి వెళ్ళిపోవాలంటే అది మీ ఇష్టం. బట్ పేరెంట్స్ అన్న వాళ్ళు లేకపోతేనే మనం లేం కాబట్టి సో ఆ డెసిషన్ తీసుకునేటప్పుడు మాత్రం ఆలోచించండి. బట్ ఇక్కడ మీరు ఖచ్చితంగా మీరు ఏదో ఒక సిచ్యువేషన్ లో ఇరుక్కుని ఉన్నారు, అది ఆ సిచ్యువేషన్ మీకు ఇష్టం లేదు, అలాంటి సిచ్యువేషన్ లో మీరు ఉండాలనుకోవడం లేదు. సో అక్కడి నుంచి వాక్ అవే చేయాలనుకుంటున్నారు, సో వాక్అవుట్ చేయాలనుకుంటున్నారు. ఎస్, చెప్పాను కదా, ఒకవేళ నిజంగా మీ సెల్ఫ్ రెస్పెక్ట్ అక్కడ మీకు అవ్వట్లేదు, మిమ్మల్ని చాలా ఇదిగా చూస్తున్నారు, సో అది మీ రిలేషన్షిప్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, లేదా వర్క్ చేసిన ఏరియా కూడా అయి ఉండొచ్చు. సో అలాంటి టైంలో మీరు యాక్షన్ తీసుకోవచ్చు, మీరు తీసుకోవాలని అనుకుంటున్నారు because queen of swords ఏంటంటే మీ బౌండరీ సెట్ చేయడం, మెయింటైన్ చేయడం. ఒకసారి క్లారిఫై చేద్దాం ఎయిట్ ఆఫ్ కప్స్ ని. Ace of Pentacles, Judgement and Two of Swords. I think ఇది నాకు కెరియర్ అని చాలా వరకు అనిపిస్తుంది. క్లారిఫై చేసిన తర్వాత ఎవరైనా ఇంకొక జాబ్, ఇంకొక మంచి ఆపర్చునిటీ వస్తుంది, సో నేను వెళ్ళిపోవాలా వద్దా, సో మీరు ఒక క్రాస్ రోడ్స్ లో ఉన్నారు, సో మీకు ఏం చేయాలో తెలియట్లేదు. అట్ the same time మీరున్న పొజిషన్ లో మీకు మీరున్న కంపెనీ అవ్వచ్చు లేదా ఆఫీస్ అవ్వచ్చు, అక్కడ మీకు తగ్గ అప్రిసియేషన్ అయితే దొరకడం లేదు. సో మీరు ఒక క్రాస్ రోడ్స్ ఎనర్జీలో ఉన్నారు, నేను ఏం చేయాలి, ఉండాలా వెళ్ళిపోవాలా, ఉండాలా వెళ్ళిపోవాలని అయితే ఆలోచిస్తున్నారు.
If if in case ఇది రిలేషన్షిప్పే అయితే గనక మీరు చేస్తుంది కరెక్టా రాంగ్ అని మీరే ఆలోచిస్తున్నారు. సో అది ఏం చేయాలో తెలియక, ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో తెలియక, ఇన్ కేస్ మీకు బెటర్ పర్సన్, మీరు రిలేషన్షిప్లో ఉన్నారు, మీకు ఇంకొక పర్సన్ కనెక్ట్ అయ్యారు, బెటర్గా అనిపిస్తున్నారు, బట్ ఈ పర్సన్ వదిలేనుకుంటే అది తప్పు. బట్ మీరు అలా చేయాలి అని అనుకుంటే ఇక్కడ మీరే చేయలేని పరిస్థితిలో ఉన్నారు. నేను చేస్తుంది రాంగ్ కదా, నేను అలా చేయకూడదు కదా అని అయితే ఆలోచిస్తున్నారు. అండ్ మీరు ఇప్పుడు రైట్ now ఎక్కువగా ఫినాన్షియల్ స్టెబిలిటీ గురించి కానీ, మీ లై మీ కెరియర్ స్టెబిలిటీ గురించి కానీ, లేదా మీ ఫ్యామిలీ హ్యాపీనెస్ గురించి కానీ దీని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. Queen of Wheels, Page of Wheels, Page of Wands and Seven of Cups. So me major focus అంతా కెరియర్ మీదే. ఎలా ఇక ఎక్కువ సంపాదించాలి, ఉన్న కెరియర్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, పర్సనల్ లైఫ్ని ప్రొఫెషనల్ లైఫ్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి. అండ్ క్వీన్ ఆఫ్ పెంటికల్స్, ఖచ్చితంగా క్వీన్ ఆఫ్ వీల్స్ అంటే మీరు రైట్ now working because మీరు మీ ఫ్యామిలీకి సపోర్ట్ చేయాలి అని అనుకుంటున్నారు. మీరు మ్యారీడ్ అయినా సరే మీ పేరెంట్స్కి సపోర్ట్ చేయాలి, వాళ్ళకి ఫినాన్షియల్గా హెల్ప్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. And Page of Worlds Wheels with Page of Wands. మీకు ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతుంది, ఒక ఇంపార్టెంట్ కమ్యూనికేషన్ అయితే రాబోతుంది. బట్ ఇక్కడ మీరు చేయాల్సిన పని ఏంటంటే మీ ఇన్నర్ చైల్డ్ని కూడా మీరు హీల్ చేసుకోవాలి. ఖచ్చితంగా మీకు ఏదైనా ఒక న్యూ థింగ్స్ మీద ట్రై చేయాలి అని అనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. ఇది రైట్ టైం. మీ ప్యాషన్, మీరు ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు, బట్ మీకు వేరే వర్క్ అంటే ప్యాషన్ ఉంది, దాన్ని సైడ్ హసల్ కింద స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఎస్ మీరు అలా స్టార్ట్ చేయొచ్చు, go ahead. At the same time relationship wise కూడా నాకు మీ రిలేషన్షిప్లో చాలా అప్గ్రేడ్ కనిపిస్తుంది, ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ కనిపిస్తుంది. అండ్ రిలేషన్షిప్ని ఎలా నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్ళాలి అని ఒక థాట్ ప్రాసెస్ కనిపిస్తుంది. And seven of cups, seven of cups అంటే మీకు ఇప్పుడు రైట్ now career పరంగా చాలా ఆప్షన్స్ కనిపిస్తూ ఉండొచ్చు. మీకు ఇందులో ఒక ఆప్షన్ సెలెక్ట్ చేసుకోమని ఉండొచ్చు, బట్ ఇక్కడ నుంచి మీకు ఏది సెలెక్ట్ చేసుకోవాలో తెలియట్లేదు. Because కొన్ని రియల్ కొన్ని రియల్ కాదు, రియల్ లాగా అనిపిస్తాయి. సో మీరు టెంప్ట్ అయ్యి రియల్ లాగా అనిపించే వాటిని కనుక రియల్ కాకుండా రియల్ లాగా అనిపించినవి కనుక సెలెక్ట్ చేసుకుంటే అది మీకు నెగటివ్ అప్రోచ్ అవుతుంది, నెగటివ్ రిజల్ట్ ఇస్తుంది. సో డెసిషన్ తీసుకునే ముందే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని డెసిషన్ తీసుకోండి. Again which is very very important, because decision making అనేది మీ లైఫ్ని చేంజ్ చేసేస్తుంది. మీరు టెంప్టింగ్గా ఉంది కదా అని చెప్పి మీరు వేరే ఆపర్చునిటీ వైపు వెళ్ళారు అని అంటే ప్రోస్ అండ్ కాన్స్ ఏమీ ఆలోచించకుండా ఖచ్చితంగా అది మీకు ఎఫెక్ట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అండ్ రిలేషన్షిప్ వైజ్ ఎవరైతే ఒక రకమైన కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారో ఆ కన్ఫ్యూజన్ పోయి ఒక క్లారిటీ వచ్చే సిచ్యువేషన్ అయితే నాకు కనిపిస్తుంది.
అండ్ the world ఖచ్చితంగా ఒక సైకిల్ ఎండ్ అయ్యే ఒక సైకిల్ బిగిన్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, Virgo, Taurus, earth sign. Five of wheels, the star, the fool and seven of wheels. So ఇక్కడ యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి అని అంటే, మీకు చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, బట్ మీరు అటెన్షన్ పే చేయట్లేదు. ఎప్పుడు పాస్ట్ గురించి ఆలోచించడం, లోన్లీగా ఫీల్ అవడం, లేదా ఫినాన్షియల్ సిచ్యువేషన్స్ గురించి ఆలోచించడం, సో ఇలా నెగిటివ్గానే ఉండిపోతున్నారు. సో మీరు దాని నుంచి బయటికి రండి. Again healing energy, the star card, heal అవ్వండి. మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే హీల్ అవ్వండి. Then ఖచ్చితంగా మీ లైఫ్లో మిరాకిల్స్ జరుగుతాయి. అండ్ సెవెన్ ఆఫ్ వీల్స్ అంటే again it's about long term vision అనమాట. మీ కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, మీకు చాలా లాంగ్ టర్మ్ విజన్ ఉంది. ఓకే, నేను అప్పుడైతే ఇలా చేస్తాను, సో మీకు ఇన్ని ఇయర్స్కి ఇలా చేస్తే మీకు ఒక ప్లానింగ్ ఉంటుంది. సో దాని గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. అండ్ మీరు దేని గురించి అయినా వెయిట్ చేస్తూ ఉంటే, లైక్ మీరు హార్డ్ వర్క్ చేశారు, మీ రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు అంటే ఇక్కడ మెసేజ్ ఏంటంటే it is worth waiting for. So ఖచ్చితంగా నాకు ఈ రీడింగ్ అయితే చాలా పాజిటివ్ గానే కనిపిస్తుంది, బట్ మీరు చాలా పాజిటివ్ థింకింగ్ లో ఉండాలి. అండ్ హీల్, మీరు హీల్ అవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. చాలా మంది ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. సో మీరు ఆ ఓవర్ థింకింగ్ చేయకుండా హీల్ అయితే ఇంకా బెటర్. మీరు ఆల్రెడీ మంచి ఎనర్జీలో ఉన్నారు, బట్ హీల్ అయితే ఇంకా బెటర్ ఎనర్జీలో ఉంటారు. ఆల్రెడీ హీలింగ్ ప్రాసెస్లో ఉన్నారు, వెరీ గుడ్. సో నాకైతే కెరియర్ వైజ్ సక్సెస్ కనిపిస్తుంది, రిలేషన్షిప్ వైజ్ స్టెబిలిటీ కనిపిస్తుంది. So let's see energy oracle messages. Journey, మీలో కొంతమంది నియర్ ఫ్యూచర్లో ట్రావెలింగ్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇన్ కేస్ లేదు అని అంటే ఎవరైతే మీ లైఫ్లో ఏదైతే జరుగుతుందో అది part of your journey, the garden and the gate. So మీరు ఇప్పుడు రైట్ now very safe ప్లేస్లో ఉన్నారు. మేబీ మీకు ఏమైనా కొంచెం నేను సేఫ్ ప్లేస్లో లేను అని అనుకుంటే కనుక డిసీట్, డిసీట్ అంటే లైక్ రైట్ now మీరు కొంచెం నెగిటివ్ థింకింగ్ ప్యాటర్న్లో ఉన్నారు. మీరు ఎందులోనో ఓడిపోయినా మీరు అది తీసుకోలేకపోతున్నారు, లేదా ఎదుటి వాళ్ళు ఓడిపోవాలని ఆలోచిస్తారు. అలాంటి నెగిటివ్ థింకింగ్ ఉంటే మీరు దాన్ని ఓవర్కమ్ చేయాలి, because that is not going to serve you anyway. A time for healing, again same message came thrice in this reading. So ఎవరైతే హీలింగ్ అవ్వాలి, నేను హీల్ అవ్వాలి, నేను బెటర్ అవ్వాలి అనుకుంటున్న వాళ్ళకి ఇది right time. Nothing is at set in stone. So కొన్ని సిచ్యువేషన్స్ ఇంకా మీ చేతిలో లేవు, మీరు అది సెట్ అవ్వాలి సెట్ అవ్వాలంటే అవ్వలేనప్పుడు దాన్ని మీరు యూనివర్స్ కానీ గాడ్ కానీ వదిలేయడమే. Step out of your comfort zone, north node. So మీరు ఏదైనా ఒకటి సాధించాలి అని అనుకుంటే ఫస్ట్ మీ కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రండి, then ఆటోమేటిక్గా మీరు దాని మీద వర్క్ చేస్తారు.
Soulmate, yes, this is your soulmate. So మీరు రైట్ now ఉన్న పర్సన్ మీ సోల్మేట్ కాదా అని ఆలోచిస్తే ఎస్, సోల్మేట్ అని అర్థం. Religious factors, your love life is influenced by religious upbringing and spiritual path. So religious factors అంటే లైక్ మీరు ఇద్దరు డిఫరెంట్ రిలీజియన్స్, సో దానివల్ల మీ రిలేషన్షిప్లో చాలా ఇష్యూస్ వస్తున్నాయి. Under the deck, free yourself, it's time to take back control of your life. So మీరు ఎవరైనా సరే మీ పర్సన్ let go చేయాలనుకుంటే ఇది రైట్ టైం మీరు హీల్ అవ్వడానికి కానీ, మీ లైఫ్ మీ లైఫ్ మీ చేతిలోకి తిరిగి తెచ్చుకోవడానికి కానీ. Not today, not dealing hurt, avoiding a conversation, call, person and boundaries. మీరు చాలా మంది ఒక పర్సన్ కానీ, ఒక కాల్ని కానీ, మెసేజెస్ని కానీ అవాయిడ్ చేస్తున్నారు because మిమ్మల్ని మీరు హర్ట్ చేసుకోవడం ఇష్టం లేక. Coffee cup, meeting and conversing, savouring the moment, feeling uplifted and friendship. So ఖచ్చితంగా మీరు మీ ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేసే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. చాలా మోటివేట్ అవుతారు because right now మీరు హీల్ అవ్వాలనుకుంటున్నారు. సో ఈ టైంలో, ఈ హీలింగ్ ప్రాసెస్లోనే మీరు మీ ఓల్డ్ ఫ్రెండ్స్ కానీ లేదా న్యూ ఫ్రెండ్స్ కానీ కలవడం అయితే జరుగుతుంది. Mask, not showing true feelings, hide personality, pretend, dilute and gaslighting. So మిగతా ఎవరైతే ఉంటారో, రిలేషన్షిప్ అవ్వచ్చు, చుట్టాలు అవ్వచ్చు, వాళ్ళ ట్రూ ఫీలింగ్స్, ట్రూ మాస్క్లు అయితే మీ దగ్గర ఓపెన్ గా చెప్పడం లేదు. వాళ్ళు ఒక మాస్క్ వేసుకుని ఉన్నారు. సో వాళ్ళ ఫీలింగ్స్ అనేవి మీతో షేర్ చేసుకున్న అంత జెన్యున్ కాదు అని అర్థం. సో జాగ్రత్తగా ఉండండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్ నెంబర్ ఉంటుంది, స్క్రీన్ స్టార్టింగ్ లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.